హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజైతే ఒక మంచి రుచికరమైన షేర్వా రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందామండి. రోటీల్లోకి, చపాతీలోకి, పుల్కాలోకి, అలాగే దోశల్లోకి సూపర్ టేస్టీగా ఉంటుందండి. అదేంటంటే చోలే షేర్వా అండి. మామూలుగా మనం శనగలతో కర్రీ చేస్తూ ఉంటాం కదా అండి, చోలే మసాలా కర్రీ. అలా కాకుండా ఈ విధంగా చోలేతో షేర్వా చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. చెప్పాను కదా అండి, ఈ షేర్వా రోటీలోకి, పుల్కాలోకి, చపాతీలోకి, అన్నంలో కూడా చాలా బాగుంటుందండి. పూరీలో కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. కాబట్టి ఈరోజు మనం ఈ చోలే షేర్వాని ఎలా తయారు చేసుకోవాలో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూసేద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని మట్టి పాత్ర పెట్టేశానండి. ఇప్పుడు ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత మంటని మీడియంలో పెట్టేసుకొని ఇందులో ముందుగా ఒక పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మినపప్పు వేసుకొని, అలాగే ఈ షేర్వాలో ఖచ్చితంగా ఒక పావు టీ స్పూన్ సోంపు వేసుకోవాలండి. అప్పుడే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, షేర్వా టేస్ట్ అనేది. అవి అవి కూడా లైట్గా వేగిన తర్వాత ఒక రెండు పచ్చిమిరపకాయల్ని సన్నగా పొడవుగా కట్ చేసి వేసేసుకొని, అలాగే ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని, కొద్దిగా పచ్చికరివేపాకు వేసుకొని, ఇంకా మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఒక రెండు నిమిషాలు ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఫ్రై చేసేసుకోవాలి. ఈ షేర్వాకి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి ఉల్లిపాయల్ని. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లోనే నేను కొద్దిగా దాల్చిన చెక్క, లవంగం వేసేసుకొని మిక్సీ పట్టేసుకుంటానండి. ఇంకా మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు ఇలా కలుపుకుంటూ ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసేసుకోవాలండి. ఇందులో మనకు మెయిన్ షేర్వాకి టమాటోలు డైరెక్ట్గా వేయకుండా ఈ విధంగా మనం ప్యూరీ అంటే మిక్సీ పట్టేసుకొని పేస్ట్ లాగా వేసేసుకొని టమాటో ప్యూరీ వేసుకుంటే మనకు షేర్వా అనేది బాగుంటుందండి, కలర్ఫుల్గా, అలాగే టేస్ట్ కూడా. ఒక మూడు పెద్ద టమాటోల్ని నేను మిక్సీ పట్టి వేసేసానండి. ఇది ఒక మీడియం సైజ్ కప్పు. అది ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి, ఒక టీ స్పూన్ కారం పొడి, అలాగే ఒక టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసేసుకొని, ఇంకా చోలే ఉడకబెట్టిన నీళ్ళు ఉంటాయి కదా అండి, ఆ నీళ్ళు కొద్దిగా వేసాను. ఆ చోలేని నేను నైట్ అంతా కూడా నానబెట్టి మార్నింగ్ కుక్కర్లో కొద్దిగా ఉప్పు వేసి ఒక మూడు నాలుగు విజిల్స్ పెట్టి ఉడికించి పెట్టేశానండి. ఇప్పుడు ఇదంతా కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను ఉడకబెట్టిన చోలే తీసుకున్నానండి. ఇవి ఒక నూట యాభై గ్రాముల చోలే అనమాట. వీటిని నైట్ అంతా కూడా నానబెట్టేసి నేను కుక్కర్లో ఉడికించి పెట్టేశానండి. అది ఇందులో యాడ్ చేశాను. కొద్దిగా ఉప్పు వేసి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇది వేసిన తర్వాత ఇంకొక రెండు నిమిషాలు ఈ మసాలాతో పాటు ఈ చోలేని కొద్దిగా ఫ్రై చేసేసుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసేసుకొని అలాగే ఒక టీ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకోవాలండి. మరి ఎక్కువ మసాలాలు వేయకుండా అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే కొద్దిగా సోంపు, టమాటో ప్యూరీ వేసేసుకొని కొద్దిగా గరం మసాలా వేసుకున్నామంటే మనకు షేర్వా టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి, కలర్ఫుల్గా కూడా. ఇప్పుడు ఇంకా చోలే ఉడకబెట్టిన నీళ్ళు ఉన్నాయి కదా అండి, అవి పడేయకుండా వాటిని ఇందులో వేసేసాను. చూడండి, ఇప్పుడు ఇదంతా కూడా కలిపేసుకొని ఇంకా షేర్వా అన్నాం కాబట్టి కొద్దిగా పలుచగా ఉంటే బాగుంటుందండి. మామూలుగా మనం చోలే మసాలా కర్రీ అయితే ఆ మసాలా పౌడర్ వేసుకొని కొద్దిగా గట్టిగా చేసుకుంటాం, కానీ షేర్వా కాబట్టి కొద్దిగా పలుచగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఇంకొద్దిగా నీళ్లు వేసానండి. అలాగే కొద్దిగా రాళ్ళుప్పు కూడా వేసేసాను. ఆల్రెడీ ఉడికించేటప్పుడు కొద్దిగా ఉప్పు వేసి ఉడికించాను. ఇప్పుడు మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. మనం అన్నీ ఫ్రై చేసాం కాబట్టి. చూడండి, మనకు షేర్వా అనేది రెడీ అయిపోయింది. ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. అందుకే టమాటో ప్యూరీ వేస్తే మనకు షేర్వా అనేది ఇలా కలర్ఫుల్గా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చివరగా ఇంకొంచెం కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసేసానండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసాను. అంతే అండి. చూసారు కదా, రోటీలోకి, చపాతీలోకి, పూరీలోకి, అలాగే దోశ, ఇడ్లీ, అన్నంలో కూడా చాలా బాగుంటుందండి ఈ చోలే షేర్వా అనేది. కాబట్టి మీరు కూడా ఒకసారి ఈ విధంగా తప్పకుండా ట్రై చేసి చూడండి. తక్కువ మసాలాలతో ఇలా మనం క్విక్గా ఈ చోలే షేర్వాని ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకొని మనం నచ్చిన విధంగా రోటీలో కానీ చపాతీలోకి అన్నిట్లోకి తినచ్చండి. చాలా బాగుంటుంది. కాబట్టి తప్పకుండా మీరు ఈ విధంగా ఒకసారి తప్పకుండా ట్రై చేసి మళ్ళీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.